మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు మిథునం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటి వీళ్ళు నడిచే వికీపీడియా ఎప్పుడు కూడా వీళ్ళు ఎప్పుడు నాలెడ్జ్ గెయినింగ్ బాగా చేసుకుంటూ ఉంటారు అయితే మీకు ధనాన్ని ఇచ్చే గ్రహాలు ఏమిటి ధనయోగం బాగుండాలంటే ఏ గ్రహాలు మీకు స్ట్రెంగ్న్ అవ్వాలి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఏ మంత్రం చదువుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు న్యాచురల్స్గా మీకు సెకండ్ లాట్ చంద్రుడు మూన్ గనక స్ట్రాంగ్గా ఉంటే మీకు ఫైనాన్షియల్గా బాగుంటుంది అది కాకుండా ఆ ట్రాన్స్పోర్టేషన్ అనుకోండి ఫుడ్ రిలేటెడ్ అనుకోండి వీటి వల్ల ధనయోగం కూడా వస్తుందని చెప్పుకోవచ్చు కాకపోతే మూన్ పాపకత్తెల్లో ఉండడము వ్యతిరేక నక్షత్రాల్లో ఉండడము వ్యధకు గురవడము పాపగ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఒకవేళ ధనం సంపాదించినా నిలబడదు ఇక్కడ ఏంటంటే ధనం ఎందుకు నిలబట్టం లేదు కూడా కొంతమందికి కోపం అర్థం కాదు అయితే మీకు ధనం బాగా నిలబడాలి అంటే మీరు చేయవలసింది ఏంటంటే ముఖ్యంగా మీరు లాభాధిపతి దశమాధిపతి ఈ గ్రహాలను యాక్టివ్ చేసుకోవాలి మిథునం వారు ఎందుకంటే ఈ లాభాధిపతి పాపి దశమాధిపతి బాబు లగ్నాన్ని చూస్తే కానీ ఇవి శాంతపరాలి ఇవి శాంతపడుస్తేనే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది అంటే కుజ గురువు వీలైతే సెకండ్ లాడ్ ఇంకా వీక్గా ఉన్నట్టు చంద్రుడి దగ్గర కూడా చేసుకుంటే మంచిది ఎందుకంటే న్యాచురల్ అండ్ సెకండ్ లాడ్ కాబట్టి కుజ గురువు చంద్రుడు ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ప్రధానంగా మీరు ఏ రోజుల్లో చేయాలి గురువారము మంగళవారము శనివారము సోమవారం ఈ నాలుగు రోజులు చేయండి చేస్తూ వీలైనంత మటుకు చంద్రశేఖర అష్టకం కానీ లేదా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన మరియు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయమహాని మంత్రము ఎంత మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే అంత మంచిది మరియు అభిషేకాలు ఎక్కువగా చేస్తూ ఉండండి మీరు ఎంత అభిషేకాలు చేయడము తర్పణాలు గణపతి గత తర్పణము అభిషేకాలు ఇవి ఎంత బాగా చేస్తుంటే అంత చక్కగా ధనయోగం ఉంటుంది అయితే ఇక్కడ ధనయోగం లేనటువంటి జాతకం ఉండదండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ధనయోగం ఏ రేంజ్లో ఉంది ఏ రూట్లో ఉంది అంటే ఏ మార్గంలో ఉంది అది ఎలాగంటే కొంతమంది చూడండి హీరోలు యాక్టర్స్ అవుతూ ఉంటారు మోడల్స్ అవుతూ ఉంటారు అప్పుడు వాళ్ళకి ధనయోగం లగ్నంతో సంబంధం ఉంటుంది మీకు ఎప్పుడైనా ధనయోగం కనుక లగ్నంతో సంబంధం కలిగింది ఇందాక నేను చెప్పినటువంటి మీ రాశికి మీ లగ్నానికి ఏదైతే కాంబినేషన్ చెప్పానో అది లగ్నానికి సంబంధం వచ్చింది అనుకోండి మీరు ఒక మోడల్ గాను లేకపోతే మీరు ఒక యాక్టర్ గాను ఇప్పుడు అంటే మిమ్మల్ని మీరు మిమ్మల్ని చూస్తే ధనం వస్తుంది అన్నట్టుగా ఇప్పుడు యాక్టర్స్ మోడల్స్ వీళ్ళంతా అదే కదా అట్లా అనమాట అలా కాదండి కుటుంబ సభ్యులతో ఉంటే కొంతమందికి బాగా కుటుంబ సభ్యుల సపోర్ట్తో ధనయోగం వస్తుంది కొంతమంది కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటే ధనయోగం వస్తుంది అది ఎలాగా అంటే ధనకారకుడు మెయిన్గా సెకండ్ హౌస్లో ఎక్కువ కనెక్టివిటీ ఉంటాడు అలాగే సెకండ్ హౌస్లో ధనాధిపతి కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా వాళ్ళు వృత్తి అంటే ఏదైతే వాళ్ళు జాబ్ చేస్తారో ఆ జాబ్ మూలంగా వస్తుంది కానీ వ్యాపారం మూలంగా రాదు అక్కడ ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మీ యొక్క జన్మజాతకంలో వ్యాపార మూలంగా కూడా వస్తుంది రాదని చెప్పట్లేకపోతే బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి మెరుకురీ స్ట్రాంగ్గా ఉంటేనేమో వ్యాపారంలోకి వెళ్ళాలి ఓకే మెరుగుని స్ట్రాంగ్గా లేకపోతే ఒకవేళ వ్యాపారంలోకి వెళ్ళినా సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేస్తే మంచిది గుర్తుపెట్టుకోండి బట్ సెకండ్ లాట్ సెకండ్ హౌస్లో ఉంటే కనుక వ్యాపార యోగాలు కూడా ఇస్తాడు కానీ బుద్ధుని చూసుకోవాలని చెప్తున్నాను మీకు ఇక అదే మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి చూడండి కొంతమందికి రియల్ ఎస్టేట్లో ఎవరిదో ప్లాట్ ఉంటుంది ఇంకొరెవరో కొనుక్కుంటుంటారు మీడియేటింగ్గా మీరు వాళ్ళిద్దరికీ ఒక సర్వీస్ ఇస్తారు అలా మీకు రావాలన్నా లేకపోతే ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇప్పుడు చూడండి మనకి జొమాటో లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని పని అవి ప్రోడక్ట్ వాళ్ళది కాదు ప్రోడక్ట్ ఒకరు అమ్ముతారు ఇంకొకరు ఇంకొకరికి అవసరం ఉంటుంది వీళ్ళ మధ్యలో ఉండి వాళ్ళు ఒక యాప్ క్రియేట్ చేసి చేస్తుంటారు అలాంటప్పుడు ఏంటంటే థర్డ్ లాడ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలంటే థర్డ్ హౌస్ కనుక మీకు ధనయోగంలో కనెక్ట్ అయితే అప్పుడు మీరు ఓకే నేను ఆన్లైన్లో మీడియేటింగ్గా ఏదైనా చేయాలి అంతేగాని అలా ఆన్లైన్ అన్నాను కదా నిరుపయంగా మీరు ఆన్లైన్లో ఈ ప్యాకటలు ఇవి ఆడడం కాదు మరి కొంతమందికి భూమి మూలంగా ధనయోగం ఉంటుంది లేదా ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఉంటుంది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రాపర్టీస్ మీద కనుక ధనయోగం ఉంటే మీరు ప్రాపర్టీస్ మీదే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అయితే అది ఎలాగా గృహం మీద చేస్తారా స్థలం మీద చేస్తారా అని చూసుకోండి గృహం మీద అయితేనేమో శుక్రుడు బాగుండాలి స్థలం మీద అయితే కుజుడు బాగుండాలి గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ధనయోగం ఉంటుంది బట్ అది ఏ రూపంలో ఉందో తెలుసుకోగలగాలి అది తెలుసుకోకుండా టైము అంతా వేస్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు తెలిసి అప్పుడు సక్సెస్లోకి వస్తుంటారు ఇక అలాగే ఈ ఫోర్త్ థౌజండ్ కనుక కనెక్టివిటీస్ వస్తే అందులో శుక్రుడు కానీ చంద్రుడు కానీ ఇన్వాల్వ్ అయితే ఈ క్యాప్స్ లేకపోతే ఈ ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి సెకండ్ హౌస్ కూడా ఫుడ్ చంద్రుడు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు అలా సెవెంత్ హౌస్కి వచ్చినా కూడా ఇక ఫిఫ్త్ హౌస్కి ధనయోగం కనెక్ట్ అయింది అనుకోండి ఉదాహరణకి క్రియేటివిటీ సినిమా ఫీల్డ్లో వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్స్ ఇవాళ ఏదైతే క్రియేటివ్తో సంబంధం ఉంటుంది అందంతో సంబంధం ఉంటుంది మగ్గం వర్క్ కూడా తీసుకోవచ్చు అక్కడ అలా సిక్స్త్ హౌస్ కనుక కనెక్ట్ ఫిఫ్త్ హౌస్ కనెక్టివిటీ వస్తే ఇంకోటి కూడా ఏంటంటే మెడికల్ కూడా అండి అంటే మీకు కనుక ధనయోగం పంచమ స్థానంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఆరోగ్య సంబంధించిన వాటిలోకి వెళ్ళడం ద్వారా అందులో పర్టికులర్గా రవి సంబంధం వస్తే కనుక ఆరోగ్యం ద్వారానే మీకు డబ్బులు వస్తాయి అంటే మీరు ఆరోగ్యంగా ఉండడం వల్ల కాదు కాదు మెడికల్ షాపులు హాస్పిటల్స్ జిమ్స్ ఇట్లా తీసుకోవాలి ఇక సిక్స్త్ హౌస్ కనెక్టివిటీ కనుక ధనయోగానికి వస్తే చిట్ ఫండ్స్ నడుపుతూ ఉంటారు కొంతమంది చూడండి ఎంతోమంది చిట్ ఫండ్స్ నడిపి లాస్ అయిపోతే కొంతమంది చిట్ ఫండ్స్లోనే కోట్లు సంపాదిస్తారు దానికి కారణం ఏంటంటే ఆరో స్థానాధిపతి ధన సంబంధం వచ్చింది అర్థం ఇంకోటి పంచమ స్థానాధిపతి ధన సంబంధం వస్తే వాళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా బాగుంటుంది ఆరో స్థానా ధన సంబంధం వస్తేనేమో వాళ్ళు అప్పు తీసుకొని కోటీస్ మళ్ళీ అప్పులు కూడా తీర్చేయగలుగుతారు అదే అప్పు స్థానం కారకుడు పాడైతే కనుక అప్పులు పాలవుతారు ఎక్కువగా అది గుర్తుపెట్టుకోండి అలాగే సప్తమ స్థానం ధన సంబంధం వస్తే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియాస్ ద్వారా లేకపోతే జీవిత భాగస్వామి వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ చాలా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అష్టమ స్థానం ధనయోగం వస్తుంటుంది ఒకసారి అది ఎట్లాగండి అంటే అన్స్టస్ ప్రాపర్టీస్ అంటే తాతగారు ఆస్తి మూలంగా దాన్ని డెవలప్ చేసుకోవడం ద్వారా లేకపోతే రీసెర్చెస్ మూలంగా ఏదైనా పిహెచ్డీ చేయడం ద్వారా కొంతమంది అడుగుతుంటారు నేను పిహెచ్డీ చేస్తే నాకు ఉపయోగం ఉంటుందా అని అడుగుతూ ఉంటారు అలా ఏంటంటే వాళ్ళకి ధనయోగం కనుక స్థానం రీసెర్చ్తో సంబంధం ఉంటే పిహెచ్డీ ద్వారా చేయడం ద్వారా వాళ్ళు ఇంకా గ్రో అవుతారు ఫైనాన్షియల్గా ఇక తొమ్మిదవ స్థానానికి కనుక ధనయోగం సంబంధం ఉంటే వాళ్ళు స్కూల్స్ కాలేజ్ టీచింగ్ లైన్స్లోకి వెళ్ళడం మంచిది దశమానికి కనుక ధనయోగం వస్తే జాబ్సే ఇంకొందరు డౌట్ లేదు లాభానికి కనుక ధనయోగం వస్తే అది ఏ గ్రహం ద్వారా వచ్చిందో తెలుసుకోగలగాల ఆ రకంగా వ్యాపారాలు చేసుకోవచ్చు వ్యయస్థానానికి ధనయోగం వస్తే ఉన్న వ్యక్తి ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశాల మూలంగా ధనయోగం ఏర్పడుతుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక ఈ ధనయోగం ఫస్ట్ అసలు ఏ ఇయర్లో ఉందో చెక్ చేసుకోవాలి అంటే ఎలాగా మహాదశలు అంతర్దశలు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం లోపల మీకు కనెక్ట్ అవుతున్నాయి ఎర్లీ ఏజ్లో ఉందా కొంచెం మిడిల్ ఏజ్లో ఉందా లేట్ ఏజ్లో ఉందా ధనయోగం అనేటువంటిది పాప కత్తెరలో ఉందా శుభకర్తెరలో ఉందా దాని మహాదశ అంతర్దశలతో పాటు గోచారం ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది ఇవి ప్రధానంగా తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా అయ్యో నాకు రావట్లేదని లేకపోతే అతనికి అసలు ఏ వ్యాపారం ఏ రూట్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇది పాపకత్తలో ఉంటే పాపగ్రహాలకు దానం ఇస్తూ ఉండాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య విధి నమహ చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది